వచ్చే సంవత్సరం ఇచ్చేటటువంటి భారతరత్న అవార్డులకి telugu ప్రాంతాలు లేదా telugu రాష్ట్రాల నుంచి ఈ సీరియస్ ఎఫర్టే ఉంటుందని మనం భావించవచ్చు. తాజాగా andhrapradesh ప్రభుత్వము ramojirao, పత్రికా మొగలైనటువంటి ramojirao సంస్మరణ సభలో ఈ సందర్భంగా ఒక విషయాన్ని లేవనెత్తింది. chandrababu naidu ఇద్దరు పేర్లు, అంటే రామోజీరావుతో పాటు ntramarao భారతరత్నకు అర్హులు, వాళ్ళిద్దరికీ కూడా భారతరత్న మనం సాధించాలి అంటూ వ్యాఖ్య చేయడము, దానిపైన చర్చోపచర్చలు సాగుతున్నాయి. ముఖ్యంగా మీడియా మొఘలకు సంబంధించినటువంటి సంస్మరణలో ఆ రాజకీయంగా శిఖరాగ్రస్థానంలో ఉన్నటువంటి ntramarao కూడా భారతరత్నను కలిపి మాట్లాడడము, ఈ ఇద్దరు కూడా అర్హులు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేకపోవచ్చు. అయితే రంగాలు భిన్నమైనటువంటివి, వాళ్ళు సమాజానికి అందించినటువంటి సేవలు కూడా వైరుధ్యభరితమైనటువంటివి. అందువల్ల వీళ్ళిద్దరినీ కూడా ఒకే ఘాటన కట్టి భారతరత్నను అడుగుతాము అనడంలోనే chandrababu naidu చిత్తశుద్ధి ఉందా, అంకితభావం ఉందా, ప్రభుత్వం సీరియస్గానే ఎఫర్ట్ పెడుతుందా, లేదా రెండు పేర్లు ఇటు andhrapradesh నుంచి తెలంగాణ నుంచి రెండు పేర్లు వెళితే కనుక ఎవరిని అర్హులుగా భావిస్తారు అనేటటువంటి సంశయం, సందేహం నెలకొంటోంది. ముఖ్యంగా గడిచినటువంటి ముప్పై సంవత్సరాలు, దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది ntramarao చనిపోయి. నిజానికి భారతరత్న తెచ్చుకున్నటువంటి పివి నరసింహారావు కంటే కూడా ముందుగానే, అంటే పివి నరసింహారావు ఆర్థిక సంస్కరణలు దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడము, దేశ గతిని ప్రగతిని కూడా మలుపు తిప్పినటువంటి మేధావి, ఆయనకి ఇటీవల కాలంలోనే భారతరత్న అందజేశారు. ఇక మిగిలిపోయింది, ఆ జాబితాలో మిగిలిపోయినటువంటి ఏకైక వ్యక్తిగా, అర్హతలు ఎన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తిగా ఎన్టీ రామారావు చూస్తూ ఉన్నాము. కానీ తాజాగా ramojirao గారు మరణించడము, ramojirao గారిని కూడా ఈ కోటాలో తీసుకురావడము, వీళ్ళిద్దరినీ ఒకే ఘాటన కట్టి వీళ్ళిద్దరికీ భారతరత్న సాధించాలంటూ chandrababu naidu అనడము అనేది ఒక పొలిటికల్గా కూడా చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే నైంటీ సిక్స్ నుంచి, అంటే ntramarao మరణించిన సమయం నుంచి రెండు వేల నాలుగు వరకు ఎనిమిదేళ్ల కాలంలో జాతీయంగా chandrababu naidu చాలా కీలక పాత్ర పోషించారు. వాజ్పేయి ప్రధానమంత్రి అవడంలో, అంటే ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరడంలో తెలుగుదేశం పార్టీ కీలకంగా ఉంది. ఆయన జాతీయ స్థాయిలో చక్రం తిప్పారు, అదేమీ ఎటువంటి రక రకాలైనటువంటి సందేహం కూడా లేదు. అదే సమయంలో యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ కొలువుదీరడము, దేవగౌడ ప్రధానమంత్రి కావడము, ఐకే గుజ్రాల్ ప్రధానమంత్రి కావడం, రాష్ట్రపతి సీట్లో ఏపీజే అబ్దుల్ కలాం కూర్చోవడము, ఇటువంటి అన్ని కీలక ఘట్టాల్లోనూ chandrababu naidu చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడు. కానీ ఆ ఆరేళ్ల కాల వ్యవధిలోని తమ పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వాలనే ఒక డిమాండ్ కానీ, భారతరత్న సాధించడానికి కానీ chandrababu naidu ఎటువంటి ప్రయత్నం చేయలేదు. దీనికి కుటుంబపరమైనటువంటి కారణాలు కూడా కారణమనేటటువంటి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే భారతరత్న అంటే భారతరత్నాన్ని ప్రభుత్వం ఇచ్చినప్పుడు స్వీకరించాల్సినటువంటి వాళ్ళు భార్య స్థానంలో ఉన్న వాళ్ళు మొదటిగా స్వీకరించాల్సి ఉంటుంది కుటుంబ సభ్యులు. లక్ష్మీపార్వతి పట్ల ఈ కుటుంబానికి అంటే నందమూరి కుటుంబం కావచ్చు, నారా chandrababu naidu గారి కుటుంబానికి కావచ్చు, వీళ్ళకు ఉండేటటువంటి విభేదాలు వైరుధ్యాల కారణంగా ఆమె స్వీకరించడానికి ఇష్టపడక మాత్రమే ఎన్టీ రామారావుకు అన్ని అర్హతలు ఉన్నా, వాజ్పేయి ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నా కూడా, కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నా కూడా భారతరత్న రాకుండా ఒక రకమైనటువంటి నిర్లిప్త నిర్లిప్తత ఉదాసీనత కనబరిచారు. ఏ రకమైన డిమాండ్ చేయలేదు. అందువల్ల ఆ మహనీయుడికి రావాల్సినటువంటి భారతరత్న రాకుండా పోవడానికి ఒక రకంగా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వము, chandrababu naidu కారణమైనటువంటి విమర్శలు, ఆరోపణలు ఉన్నాయి. గడిచినటువంటి ఆరేడేళ్లుగా భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ కొలువుదీరింది. కానీ chandrababu naidu జాతీయ స్థాయిలో చక్రం తిప్పే పరిస్థితుల్లో లేకపోవడము, ఇతరత్ర కారణాల వల్ల మళ్ళీ భారతరత్న రాలేదు. మళ్ళీ తాజాగా భారతరత్న అంటూ ఎన్టీ రామారావుని రామోజీరావుని కలిపి ఆ డిమాండ్ వినిపించడం మొదలుపెట్టారు. గతంలో లక్ష్మీపార్వతి వ్యక్తిగతంగా ఎటువంటి అయినప్పటికీ కూడా లక్ష్మీపార్వతి రాజకీయపరమైనటువంటి అనేక అంటే ఆమె భార్యగా ఎన్టీ రామారావు జీవితంలో ప్రవేశించి బా భార్య స్థానానికంటే కూడా రాజకీయపరమైనటువంటి ఆకాంక్షలు, తర్వాత ప్రభుత్వంలో సైతం కీలకమైనటువంటి వ్యక్తిగానే మారాలనేటటువంటి ఒక కాంక్ష, అప్పటికే కొలువై ఉన్నటువంటి మంత్రులకి ఆ కొన్ని రకాలైనటువంటి సూచనలు చేయడము, ఎమ్మెల్యేలు ఇతరత్ర వర్గాల మీద సైతం ఎన్టీ రామారావును ప్రత్యక్షంగా కనిపిస్తున్నప్పటికీ పరోక్షంగా ఆమె పెత్తనం పార్టీ పైన చేయాలనేటటువంటి ఒక దుగ్ధ లేదంటే కోరిక, ఆశ, అత్యుత్సాహం, ఇతరత్ర అనేక కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు మీద తిరుగుబాటు చేయడం, దానిని కుటుంబము కుటుంబమే ప్రధానమైనటువంటి భూమిక పోషించడం, ఇద్దరు అల్లుళ్ళు ఇటు ఎన్టీ రామారావుకి ప్రధానమైన పెద్ద అల్లుడైనటువంటి వెంకటేశ్వరరావు కానీ chandrababu naidu కానీ వీళ్ళు సహించలేకపోవడం, కుటుంబం మొత్తం ఏకమై ఎన్టీ రామారావుకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీలో తిరుగుబాటు తీసుకురావడము, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా మెజార్టీ ఎమ్మెల్యేలు ఈ తిరుగుబాటుని మద్దతుగా నిలవడము, ఎన్టీ రామారావు దిగిపోవడం జరిగింది. అందువల్ల ఈ ఈ చర్య ఏదైతే ఎన్టీ రామారావు పదవీచ్యుతుడుగా అయ్యేటటువంటి చర్య ఏదైతే ఉందో అది రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగానే జరిగింది. ప్రజామద్దతుతో జరిగిందా, రాజకీయాల్లో నైతికంగా ఇది తప్ప అనేదాన్ని పక్కన పెడితే చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగానే మెజార్టీ ఎమ్మెల్యేలు ఎన్నుకునే ఆయన శాసనసభాపక్ష నాయకుడు అవుతాడు. ఆ రకంగానే chandrababu naidu సభానాయకుడు అయ్యాడు, ఎన్టీ రామారావుని గద్దె దింపారు. దీనిని టెక్నికల్గా చూస్తే కనుక చట్టపరంగా ఏ రకంగానే తప్పు పట్టలేము. కానీ ఎన్టీ రామారావుకు ఉండేటటువంటి అర్హతలతో పోలిస్తే కనుక భారతరత్న రప్పించడానికి మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం కానీ chandrababu naidu కానీ గట్టి కృషి చేయలేదనే చెప్పాలి. దానికి కేవలం ఏకైక కారణం లక్ష్మీపార్వతి ఆ పద ఆ హోదాని అంటే భారతరత్న స్వీకరిస్తుంది, అక్కడ అధికారికమైనటువంటి కార్యక్రమంలో ఆమె స్వీకరిస్తుంది అనేటటువంటి ఒక అసూయ కావచ్చు, దుగ్ధ కావచ్చు, ఆమె పట్ల ఇష్టపడనటువంటి వైఖరి కావచ్చు, ఇది ప్రధాన కారణంగా చెప్పుకోవాలి. కానీ ఈ రకంగా ఎన్టీ రామారావు తనకి తాను చేసినటువంటి సేవలు రాజకీయ రంగంలో, ప్రజా సేవా రంగంలో తాను చేసిన సేవలకి తగినంత గుర్తింపు పొందలేకపోయారని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే సెవెంటీస్ తర్వాత విపక్షాలు అనేటటువంటివి ఏమీ కూడా చెల్లాచెదరైపోయి కూలిపోయినటువంటి పరిస్థితుల్లో జాతీయంగా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయాన్ని నిర్మించడానికి ఒక ప్రధానమైనటువంటి శక్తిగా నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్టీ రామారావు పోషించినటువంటి పాత్ర, విపక్షాలన్నీ ఈ రోజున నెలకొంటున్నటువంటి సంకీర్ణ రాజకీయాలకి మరోసారి అంటే జనతా ప్రయోగం తర్వాత మరోసారి కీలకమైనటువంటి వ్యక్తిగా నిలిచినటువంటి వాడు ఎన్టీ రామారావు అనే చెప్పాల్సి ఉంటుంది. అటువంటి మహనీయుడు ఒక రకంగా జాతీయ స్థాయిలో తెలుగువాడి యొక్క ప్రభని మొదటిసారిగా కీలకం చేసినటువంటి వ్యక్తిగా ఎన్టీ రామారావు అని చెప్పాల్సి ఉంటుంది. ఇక సంస్కరణలు చూస్తే కనుక మహిళలకి ఆస్తి హక్కు అనేటటువంటి ఒక సంస్కరణ, బీసీలకు రిజర్వేషన్ కావచ్చు, మండలాలు అంటే పరిపాలన వ్యవస్థని ప్రజలకు చేరువ చేసేటటువంటి మండల వ్యవస్థ కావచ్చు, విద్యారంగంలో మహిళలకు చాలా ఉన్నత స్థానం కల్పించాలని మహిళా విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పడం కావచ్చు, ఇక మెడికల్ కాలేజీలు స్వతంత్ర ప్రతిపత్తిగా ఎవరికి వాళ్ళు విడివిడిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్నింటినీ ఏక తాటిపైకి తీసుకొచ్చి ఒక విశ్వవిద్యాలయాన్ని అంటే వైద్య ఆరోగ్య విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పి తద్వారా విదేశాల్లో కానీ ఎక్కడైనా విద్యాభ్యాసం చేసేటటువంటి అప్గ్రేడేషన్లో విద్యాభ్యాసం చేసేటటువంటి వైద్య విద్యార్థులకి ఒక బలమైనటువంటి ఫౌండేషన్ కల్పించడం కావచ్చు. ఇంకా అనేక రకాలైనటువంటి మనకు రెండు రూపాయల కిలో బియ్యం పథకం ఇటువంటివి తెలుసు, కానీ వీటికంటే కూడా మించి భవిష్యత్తుకి దార్శనికతకి కీలకమైనటువంటి భాషకు సంబంధించి telugu విశ్వవిద్యాలయం కావచ్చు, ఇటువంటి అనేక రకాలైనటువంటి సంస్కరణలు, అదే సమయంలో సాధికారత, మహిళా సాధికారత, వెనుకబడిన వర్గాల సాధికారత, పరిపాలన వికేంద్రీకరణ అనేక రంగాల్లో బలమైనటువంటి ముద్ర వేసి రాజకీయంగా రాష్ట్రానికి అందించినటువంటి సేవలు, సమాజానికి అందించినటువంటి సేవలు ntr. మనము ఇతర ఆ సమకాలీన కాలంలో ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేనటువంటి పనులన్నీ కూడా ఎన్టీ రామారావు చేశారు. అదే సమయంలో చూస్తే కనుక మనకి ఎంజి రామచంద్రన్ పక్కనే ఉన్నటువంటి పొరుగులో ఉన్నటువంటి తమిళనాడు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఎంజి రామచంద్రన్కి ఆ రాష్ట్రం భారతరత్న సాధించుకోవాల్సింది సాధించుకోగలిగింది. నిజానికి ఎంజి రామచంద్రన్ అందించిన సేవల్ని ntr సేవలతో పోల్చి చూస్తే సమాజ రాజకీయ రంగాల్లో చూస్తే కనుక ntr ఒక ఇండిపెండెంట్ వ్యవస్థగా కాంగ్రెస్ లాంటి బలమైనటువంటి శక్తిని, ఇందిరాగాంధీ లాంటి శక్తిని ఎదుర్కొంటూ ప్రాంతీయ పార్టీలకు ఒక ఒక దిక్సూచిగా నిలిచారు. అదే సమయంలో నిరంతరం పోరాటం చేస్తూనే తన బలాన్ని నిలబెట్టుకోగలిగారు. ఎంజి రామచంద్రన్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యక్షంగా పరోక్షంగా అండగా ఉంటూ డిఎంకేతో పోరాటంలో జాతీయ స్థాయిలో ఎటువంటి బలమైన ముద్ర వేయలేదు. జాతీయ స్థాయి పార్టీలు ప్రధానమైన పార్టీలకు మద్దతుగానే ఉంటూ వచ్చారు తప్ప ntr లాంటి పోరాట పటిమని కనబరచలేకపోయారని చెప్పాలి. అంతేకాకుండా ntr చేపట్టినటువంటి మహిళా సాధికారతకు సంబంధించిన సంస్కరణలు కానీ, భాషాపరమైనటువంటి విషయాల్లో కానీ, సంక్షేమ పథకాల్లో కానీ, పరిపాలనా వికేంద్రీకరణ సంస్కరణల్లో కానీ ఎంజీఆర్ ఈ స్థాయిలో ఎక్కడ కూడా చేసినటువంటి ముద్ర లేదు. అయినా ఎంజీఆర్కి భారతరత్న సాధించుకోగలిగింది తమిళ జాతి. కానీ telugu జాతిలో ఉండేటటువంటి బలహీనత, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడి పట్ల chandrababu naidu అంత ఆసక్తి చూపకపోవడం, తన చేతిలో జాతీయ రాజకీయాల చక్రం ఉన్నప్పటికీ కూడా ఆ ప్రతిపాదనను ముందుకు తీసుకెళ్ళకపోవడం, రకరకాల కారణాల వల్ల ఖచ్చితంగా ఎన్టీఆర్కి జాతీయంగా భారతరత్న గుర్తింపు రాకపోవడంలో తెలుగుదేశం లోపాన్ని కూడా మనం వేలెత్తి చూపాలి. ఇప్పుడు సైతము ఇప్పుడు మళ్ళీ మరోసారి chandrababu naidu జాతీయంగా కీలకమైనటువంటి భూమికి వచ్చాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఎన్టీ రామారావుకు భారతరత్న ప్రతిపాదన పెడితే వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ ramojirao అంటే పత్రికా రంగంలో తన పరిధిలో తన వ్యాపారానికి తాను బాగుండాలి, తన తర్వాత సమాజం బాగుండాలని కోరుకున్నటువంటి వ్యక్తి ramojirao. ఖచ్చితంగా స్థానిక జర్నలిజాన్ని అంటే స్థానిక సమస్యల్ని, స్థానిక జర్నలిజాన్ని ప్రజలకు చేరువ చేయడము, సమాజంలో జర్నలిజం కూడా ఒక భాగమని నిరూపించడము, రాజకీయంగా మీడియా ఇంత పాత్ర అంటే పత్రికా రంగం ఇంత పాత్ర పోషించగలదని నిరూపించడం అనేది ramojirao బ్రాండ్గా, ramojirao ముద్రగా మనం చెప్పుకోవాలి. కానీ తన వ్యాపార పరిధిలో తాను చేసుకుంటూనే చేయగలిగినంత సేవ చేశారు. అది ఒక పరిమితమైనటువంటి సెక్టార్గానే మనం చూడాలి. కానీ ఎన్టీ రామారావుతో పోల్స్తూ ఎన్టీ రామారావుకి ధీటుగా అంటే పోటాపోటీగా ఎన్టీ రామారావు, ramojirao అనే రెండు పేర్లు ఒకేసారి భారతరత్నని పరిశీలించడం అనేది సాధ్యం కాదు. అందువల్ల ముందుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితమే మరణించి జాతీయ రాజకీయ యవనికపై తన ముద్రను వేసి andhrapradesh రాజకీయాల్లో ఒక శకాన్ని సృష్టించి సంస్కరణల రంగంలో ఉన్నత స్థాయిని సాధించి మహిళా సాధికారతకు చేయూతనిచ్చి వెనుకబడిన తరగతుల వర్గాలని రాజకీయంగా పైకి తీసుకొచ్చి ఒక ట్రెండ్ సెట్టర్గా యువతరం రాజకీయాలకు అంటే ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి chandrababu naidu తర్వాత తరం కానీ chandrababu naidu కానీ ఇటువంటి వాళ్ళంతా కూడా రావడం, దేవేంద్ర గౌడ్ కావచ్చు, చింతకాయల పత్ర కావచ్చు, కేసీఆర్ కావచ్చు, యనమల రామకృష్ణుడు కావచ్చు, గోరంట్ల బుచ్చి చౌదరి కావచ్చు, ఇలా ఈ రోజున రాజకీయంగా ఉద్దండులుగా చెప్పుకుంటున్న వాళ్ళని అందరినీ కూడా ntr రాజకీయ రంగ ప్రవేశంతో వీళ్ళంతా కొత్త తరం అనేది యంగ్ టర్క్స్ అనేటి రాజకీయాన్ని మలుపు తిప్పినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి రావాల్సినటువంటి భారతరత్నని, రామోజీరావుకి రావాల్సినటువంటి భారతరత్న ఇద్దరికి రావాలంటే ద్వారా ఒక పలచనైపోయేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఖచ్చితంగా తొలి దశలోనే మొదటిసారిగా తనకున్నటువంటి పరిధిలో ఎన్టీఆర్ రామారావుకే భారతరత్న వచ్చేటట్టుగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. భారత ప్రభుత్వానికి పంపేటటువంటి ప్రతిపాదనలో తొలి ప్రతిపాదనగా ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా అంగీకరించవచ్చు, అటు ఆంధ్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు ఎన్టీఆర్కి భారతరత్నని ప్రతిపాదిస్తూ సిఫార్సు చేయాల్సిన అవసరం ఉంది. రామోజీరావుకి ఉండేటటువంటి పరిధులు పరిమితుల దృష్ట్యా ఆయన రంగం ఏదైతే పత్రికా రంగం ఉందో ఆ రంగంలో ఆయన నిష్ణాతుడు, ఆయనకు సంబంధించి తర్వాత దశలో ప్రతిపాదన పెట్టి ముందుకు తీసుకెళ్ళినా పర్వాలేదు. కానీ ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం మరణించినటువంటి ఒక జాతీయ telugu నాయకుడిగా ఎన్టీ రామారావుకి అన్ని అర్హతలు ఉన్నాయి. అందువల్ల రెండు పేర్లు అనే దాన్ని పక్కన పెట్టి chandrababu naidu వ్యూహాత్మకంగా ఎన్టీ రామారావుకు సైతం రెండు పేర్లు పంపితే రెండు పేర్లను పక్కన పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల లక్ష్మీపార్వతి తీసుకుంటుంది అనే అంశాన్ని పక్కన పెట్టి భారతరత్న ntr అంటారు తప్ప లక్ష్మీపార్వతి ఎవరు తీసుకున్నా ఆ అవార్డు కీర్తి అనేది ఎన్టీ రామారావుకి దక్కుతుంది. కుటుంబ పరంగా ఎన్ని వివాదాలు ఉన్నా ఆ మహానుభావుడు పరిపాలనా సంస్కరణలు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి, telugu జాతి మర్చిపోలేనటువంటి మహోన్నత ఉదాత్తత కలిగినటువంటి ధీచరిత్రుడు అయిన ఎన్టీ రామారావుకి భారతరత్న రావడానికే తొలి ప్రయత్నం చేయాలి తప్ప కుటుంబపరమైనటువంటి వివాదాలు అసూయల్ని పక్కన పెట్టి లక్ష్మీపార్వతి అంశాన్ని పక్కన పెట్టి chandrababu naidu ప్రభుత్వము చిత్తశుద్ధితో ఈసారి కృషి చేస్తే కనుక ఖచ్చితంగా వచ్చే ఏడాది నాటికల్లా అంటే రిపబ్లిక్ డే నాటికే భారతరత్న ఎన్టీ రామారావుకి దక్కే అవకాశం ఉంది. దక్షిణ భారతదేశంలో ఇంతటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి రాజకీయ రంగంలో ఇప్పటివరకు లేరనే చెప్పాలి. పివి నరసింహారావుకి ఎలాగూ భారతరత్న వచ్చింది. ప్రాంతీయ నాయకుల్లో చూస్తే కనుక ఎంజి రామచంద్రన్ కూడా భారతరత్న వచ్చింది. ఎంజీఆర్కి ఏ రకంగానూ చలనచిత్ర రంగంలో కానీ రాజకీయంగా కానీ తీసిపోనటువంటి ఎన్టీ రామారావుకి ఖచ్చితంగా భారతరత్న రావాలి. అది ఒక డిమాండ్గానే telugu జాతి గర్వించదగినటువంటి అంశము. ఈ విషయంలో మాత్రం chandrababu naidu చిత్తశుద్ధి, అంకిత భావాన్ని చాటుకుంటారని ఆశిద్దాం. ఎన్టీ రామారావుని ముందు పెట్టి ఎన్టీ రామారావుకి అవార్డు సాధించాలి తప్ప ramojirao అంటే వేరే మా మీడియాకు చెందినటువంటి ఒక వ్యాపారవేత్తగా పారిశ్రామికవేత్తగా ఉన్నటువంటి రామోజీరావుని వీళ్ళని కలిపి చూపించడం అనేది సరైనటువంటి నిర్ణయం కాదు. తమ పార్టీ వ్యవస్థాపకుడికి రావాలనే విషయం మీదే కట్టుబడి ఉండడం ఎంతైనా అవసరం.